నమస్కారం అందరికీ, welcome back to channel Sweet Basha. ఎట్లున్నారు మన సబ్స్క్రైబర్లు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాముల్లా. ఎందుకంటే మీరు చేసే సపోర్ట్ అట్లుంది కాబట్టి చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనల్ని కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇక మన వీడియోస్ కు చాలా బాగా సపోర్ట్ ఇస్తున్నారు. కానీ కన్సిస్టెన్సీ అంటే కంటిన్యూస్ గా వీడియోస్ పెట్టండి, మేము సపోర్ట్ చేస్తాము. ఎందుకు అట్లా అనుకుంటున్నారు అని మన సబ్స్క్రైబర్లు కామెంట్లు చేసేటైతే మాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలానే సపోర్ట్ చేస్తుంటే మేము కూడా మంచి మంచి వీడియోస్ తీసుకోవడానికి ట్రై చేస్తాము. ఇంకా నిన్న వీడియో కూడా బాగా రీచ్ వచ్చింది, అదే కంటిన్యూషన్ ఈ రోజు తీసుకొచ్చినాము. చాలా అంటే చాలా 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 thanks అండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
అమ్మా కవిత, ఎంతసేపు నిలబడతావమ్మా? గట్ల కూర్చోరాదు పీట మీద, అమ్మ డికాషన్ పట్టుకొస్తున్నది.
కూర్చొని కూర్చొని నడుములన్నీ వాడుతున్నాయి నాయన, జరసేపు నిలబడుతుంది, అమ్మ వచ్చినాక కూర్చుంటది.
లేదురా, మీ అమ్మ అక్కడనే పోయింది, ఇంకా వస్తలేదు. దబ్బున పెట్టుకొని తీసుకురాక ఏం చేస్తుందో వంట రూమ్లా.
ఏం చేస్తున్నా? బొమ్మలాట ఆడుకుంటున్నా, తైతక్కలాట ఆడుకుంటున్నా. ఇక పనంతా నా పన మీకు పెట్టి పోయింది నీ కోడలు. ఇక నువ్వు బాగానే ఉన్నావు, నీ బిడ్డ బాగానే ఉంది, నీ కోడలు బాగానే ఉంది, అందరు బాగానే ఉర్రు. ఆ ఏం చేస్తుంది మీ అమ్మ అక్కడనే పోయింది అంటున్నావు. నేనేమన్నా ఆడుకుంటున్నా నా ఇంట్లో? అగో దబ్బున డికాషన్ పెట్టి తీసుకొస్తూనే ఉన్న, పిల్లలకు శాతం అయితే లేదా అని. నువ్వేమో నా మీద సీరియస్ అవుతావు.
సరే దబ్బుని పోవే, బుజ్జికి తాగుతుందేమో.
ఇక వాటి మమ్మీ తాగు, జరంత చక్కెర తక్కువ వేసినమ్మా. మళ్ళీ డాక్టర్ చెప్పే కదా, ఇక తీయ తీయగా తాగకమ్మ, ఏదైనా తీయగా తినకు, షుగర్ వచ్చే ఛాన్సులు ఉంటాయి అనే కదా బుజ్జి. గిత్త తేసిన చక్కెర ఇక సప్పగనో బొప్పగనో తాగు, నీకైతే తీయగా ఉండాలమ్మా, షాయర్నా డికాషన్ అయినా ఏదో అట్లా తాగు పటు. ఓ అమ్మ నువ్వు ఎప్పుడు తీయగా పెడతావే, చక్కెర అయిపోతుంది అని గిత్త గిత్త తేస్తావు. సరే తీ, సప్పగనో గొప్పగనో ఎట్లా తాగుతా తీయి. ఓ అమ్మో నీకు ధరిస్తుందా అని చక్కెర వేస్తానికే ధరియదు. వదినైతే కమ్మగా పెడుతుండే, తీయగా పెడుతుంది. అవురా మీ వదినే అన్ని దాని తెచ్చి పెడుతుంది కదా, సామాన్ బొమ్మను అంతా ఆమెనే తెస్తుంది అని అమ్మో వద్దు తీయగా పెడుతుంది అంటున్నావు. మరి ఆమెదేం వస్తుంది? ఆ సామాన్ తెచ్చి పెట్టేదాన్ని నేను ఉంటా కదా, ఎంత అంటే అంత పోస్తుంది, వంతది, అడబెడుతుంది, ఎవరు తినకుంటే పారపోస్తుంది. ఆమెకేంది, తెచ్చి పెడితే తెలుస్తుండే బాధ. ఇక వదిన తీయగా పెడుతుంది అమ్మ, నువ్వు కమ్మగా పెట్టవని అంటున్నావు. ఎవరి బాధ ఆమెకే తెలుసు బిడ్డ. సరే కానీ తాగు తాగు మమ్మీ.
ఓ లక్ష్మక్క ఉన్నావా? ఏదో కషబిష అనుకుంటుర్రు తల్లి పిల్లలు. ఓ మమ్మీ ఎప్పుడొచ్చినావురా? కవిత బాగున్నావా?
ఆ బాగున్నా చిన్నమ్మ, బాగున్నావా? నేనా రెండు రోజులు అవుతుంది చిన్నమ్మ వచ్చి, మొన్న పొద్దు కంగొచ్చినా.
అవునారా ఓయమ్మ, మీ అమ్మ అయితే ముఖమే బంగారం అయిందిరా నాయన. ఇంతసేపు ఆలీలతో ముచ్చట పెడతాను రోజే లేదు. ఏమైనా పని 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 అని ఇంట్లోకని బయటికి వెళ్తలేదు. ఇక అప్పుడైతే ఏం చేస్తారు ఏం కథ, ఊరంతా నడుచుకొని వచ్చేది. కానీ ఈ రెండు మూడు నెలల కానీ ఇంట్లోకని బయటికి వెళ్తలేదురా మచ్చము. మరి ఏమైందో మీ అమ్మకు?
ఏమైతే చెల్లె నీకు నొప్పి కాకుండా మాట్లాడతావు కానీ ఇక నీకంటే చేసి పెడతారు. మా మరిది మస్తు పని చేసి పెడతాడు. నా ఇంట్లో ఎవడుండి పాడేయండు. ఆ పని అంతా నా పనానికి తలగబడుతుంది. ఆ పని చేసి చెయ్యి ఆస్ట్ వస్తుంది. ఇంకా బయటికి ఎన్నడు రాకపోతే నన్ను ముచ్చట పెట్టకపోతే చెల్లె నీతోని.
ఓయమ్మో ఇంటి నిండా మందే పెట్టుకొని నా మీద మొత్తుకుంటుందే మా అక్కు.
కాదక్క, మీ మరదంటే ఒకడేనాయే. ఆ అదో ఇదో పనిగా నాకు గదో గిదో అంది అంటే చేతి కింద చేస్తాడు కానీ నీ ఇంట్లో నీ కోడలు ఉండే కొడుకుండే నీ కోడలు అన్ని ఇందాలు చేసి పెట్టి పని పోతుందాయే. ఆ నువ్వేందమ్మా చేసి పెట్టేది, నీ పని తీరకుండా బయటికి వెళ్తలేవు, నీకేందమ్మా అని అంటున్నావు.
అవునమ్మా, నా కోడలు గుల్ల గుల్ల చేసి పెడుతుంది, నాకు ఒక్క పని ఇట్లా అప్ప చెప్పది, మొత్తం అన్ని ఇందల చేసి పెట్టి తినురని గిన్నెలలో లేచి ఇట్లా పోతుందమ్మా. బాగా మాట్లాడతావు చూసినావు, ఎవడు తెలియనోడు ఏమనుకుంటాడు? ఆ ఇక నిజంగానే అమ్మ కోడలు పొద్దుగాల పోతుంది, అన్ని ఇందాల చేసి పెట్టి పోతట్టుంది పిల్ల, ఏదో పొద్దుగాల లేస్తుందో పాపం అని అనుకుంటారు. కానీ ఇక అది ఏడు పని ఆన్నే పెట్టిపోతుంది అని ఎవరికి తెలియదు. కూర బువ్వ ఒకటి వండిపోతుంది చెల్లె, ఏమనుకని చెప్పుకుంటే సిగ్గుపోతా. కూరగాయలు నేనే తెచ్చి, సామాన్ నేనే తెచ్చి, కూర బువ్వ వండి పెట్టి ఆడ పడేయంగానే అయిపోతుందా? ఆ కమ్మగా తీయ వండుకొని ఆమె పెట్టుకొని ఆమె పోతుంది. హెచ్చి పచ్చి కూరలు ఉచ్చు ఉచ్చు కూరలు వండి పెట్టి మా కాడ తలక పెట్టిపోతుంది. కానీ ఎప్పుడే సిగ్గుపోతుంది. నేనే పొద్దుగాల లేచి ఆకిలుకి సాంపు జల్లి ముగ్గేసి ఆ ఇల్లాకిలుకి సందడాకిలు తీసి మళ్ళీ పొద్దుకంగా ఆ ఇక కూర బువ్వ కూర కమ్మగా లేకుంటే వేరే కూర మీ బావ మటుకు ఏదో కూర చేసి ఆ ఇక ఇంత బువ్వ తిని మళ్ళీ బట్టలన్నీ ఉతికేసుకొని ఆ ఇక ఇల్లుకి పోయమ్మ మస్తు పని ఊకుందే కూడా. చెట్ల గాలికి ఏం చెత్త పడుతుంది చెల్లె, ఆకులు మస్తు పని ఉంటది. ఇక మీరేమో ఏం పని, లక్ష్మక్కకి ఏం పని ఉంటది, కోడలు చేసి పెడుతుంది ముద్దుగాని. ఇక మీరు తెలియని వాళ్ళు ఏమో గిట్ల అనుకుంటారు. నా పని నాకే తెలుసు, నా బాధ నాకే తెలుసు. తీసెళ్ళే తిన్నావా మరి గిట్ల వెళ్ళినావు?
ఓ బావా చూసినావు మా అక్క ఎట్లా అంటుందో? ఆ తిన్న అక్క, తిన్న తిన్న ఇప్పుడే తిని బయటికి వెళ్తున్నా.
ఇక మీ అక్క చెల్లెలు ఏమన్నా మాట్లాడుకోరమ్మా, నేను పోతున్నా, నాకు పని ఉంది.
ఓయమ్మో బావా మాట్లాడుకుంటూనే పోతుండ అక్కో, ఎంత పని ఉందో బావకు. సరే గాని కవితమ్మ కడుతూనున్నవంట గారా, మంచిగుందా పానము?
ఆ మంచిగానే ఉంది చిన్నమ్మ. ఇక జర పొద్దుట సంది ఏమైందో నడుపులన్నీ గుంజుతున్నాయి, పండుకుంటేనేమో నిద్ర వచ్చి పాడైతలేదు, కూర్చుంటేనేమో నడుములన్నీ వాడుతున్నాయి. ఇక నిలబడదామంటేనేమో ఇక చాలా సేపు శాతం అయితే లేదు. ఇక ఏం చేయాలని అర్థమైతలేదు. ఇంకా నెల ఉంది టైము, ఇక నెల దాకా ఎట్లా బాధపడాలో ఏం కథ అర్థమైతలేదు చిన్నమ్మ. ఇక అందుకే ఎక్కడ అవుతుందమ్మా అంటే ఇక లేవ్వంగానే ఉడుకుక్కు డికాషన్ పెట్టించింది మా అమ్మ. అమ్మ గిట్ల శాతం అయితే లేదంటే పని ఏం చేయాలి? మా అత్తగా ఇంటికాడ ఉంటేనేమో మా అత్త పనికి పోతుంది, ఆ ఇక మీ అల్లుడు పనికి పోతాడా? ఎవరు ఇంటికాడ ఉండకుంటే టైం పాస్ అవుతలేదు. గిట్ల ఏమన్నా కావాలని ఈడికొస్తే ఈడికొస్తే మా వదిన పనికి పోతుంది, మా అమ్మనేమో శాతం అయితే లేదు అంటుంది. ఏం చేయాలి చిన్నమ్మ?
అవును బిడ్డ, మీ అమ్మకి ఇట్లా అప్పలేక శాతం అయితే లేదు కానీ కాదురా మీ వద్దకు ఏమైనా అంటే కష్టం గాని మరి ఆడపిల్ల వచ్చిందమ్మ పొట్టతోనున్న మనిషికి అదో ఇదో చేసి పెట్టాలని మస్తు పని ఉంటది. ఆ నీ ఇంటికాడ ఉంటే కాదా ఏమైనా పనికి పోతున్నట్టుంది, మరి ఏమిటికి పోతుంది ఏం కాదా? మీ అమ్మని అన్ని సామాన్ తెస్తుందా ఇంట్లకు? అన్ని తెచ్చి పెడతానున్నాక మీ వదినకి ఏం పని రా, బయట పని పోతుంది. ఓరే చెప్తే ఇంటలేదు, ఎవ్వరు చెప్పినా ఇంటలేదమ్మా. మరి ఆడపిల్ల వచ్చినప్పుడు అన్ని ఇంటికాడ ఉండాలి, రెండు రోజులు ఏదో అదో చేసి పెట్టుకుంటూ ఉండాలి కదా మీ వదినే.
నువ్వని ఉండమనొద్దారా?
నేనేం అనలే చిన్నమ్మ, ఇక ఆమె పని ఆమె లెక్క ఆమె పైసా ఆమె ఇష్టము అని నేనేం అనలేదు. మళ్ళీ ఏమనంటే ఆ నాకు ఏమైనా కష్టాలు వస్తే ఏమైనా పైసలు అవసరం ఉంటే నువ్వు ఇస్తావా, నువ్వు తెచ్చి పెడతావా, నువ్వు చేసి పెడతావా అని ఒక మాట అంటే ఇక నాకు బాధ అనిపిస్తుంది. ఇక మా వదిన ముందే ఒక మాట అంటే ఊకునేది కాదు, పది మాటలు అంటది. ఇక పది మాటలు ఎందుకు మాటలు పడాలి, ఎందుకు బాధపడాలి అని ఏమనను చిన్నమ్మ. ఇక మా వదిన జోలికే పోనిమని అంటే మా అన్న ముందటనే మాట్లాడతా, మా అన్న మీదనే రుబాబు చూపిస్తా కానీ ఆమె జోలికే పోను చిన్నమ్మ. ఏమైనా మా అమ్మ ఆమెనే పంచాయతీ పెట్టుకుంటారు. ఇక పొద్దుగా లేదో లొల్లి పంచాయతీ అయినట్టు నేనైతే సపోర్ట్ చేయలే, పండుకున్నా. అవును చెల్లె, మరి నేను పడేది కాక నా పిల్లని గిట్ల పడిపియాలా దాంతో మాటలు. ఇక అందుకే దాని నోటికే దండం పెట్టాలి చెల్లె, ఏమని అంటే కష్టము. ఇక దానికి మొత్తం ఏం కుళ్ళుందంటే నాకంటే ఇంకా చీర అయింది నా మరదల్ది పెళ్ళి. ఆ ఇక దానికి ఏమో పిల్లలు అవుతాటు, రేపు మాబో పిల్లనో పిల్లగాడో పుడతట్టుండు. నాకేమో ఇంకా కాకపాయే, నా అత్త నాకు చూపిస్తలేదు, దవాఖాన పొంటి తిప్పలేదు, దేవుళ్ళ పొంటి తిప్పలేదు అని గదే కుళ్ళుంది చెల్లె. నువ్వేమనుకున్నా సరే నేను నిండు కడుపుతో ఉన్న మనిషి దగ్గర ఉండి చెప్తున్నా కానీ అయ్యో మస్తు అంటే మస్తు కుళ్ళు లేచి నా పిల్లతోని ఎంత మంచిగా ఉండేది పెళ్ళి అయినాక ఇట్లా మంచిగా చూసుకునేది. ఫోన్ చేసి కవిత రారా అదిరా ఎన్ని రోజులు ఉంటావు మీ అత్తగారింటి కాడ అమ్మగారింటికి రాబుద్ది అయితే లేదని మాట్లాడేది. ఇప్పుడు ఏమైందో పాడై పొట్టతోనున్నప్పటి సంది పళ్ళెత్తి మాట్లాడతలేదు, పలకరిస్తలేదు, ఫోన్ చేస్తలేదు. ఆ పోరు వస్తే ఓ ముక్కొక దిక్కు ముఖమొక దిక్కు పెట్టుకొని ఉంటుంది, ముఖమంతా ఇంతలా పెట్టుకొని ఉంటుంది. ఏమైంది చెల్లెగా ఉన్న వాస్తవం చెప్తున్నా. ఇక ఈడ సోపల మంచం ఉంటుంది, వాళ్ళు వస్తారు ఎందుకు బిడ్డ ఎదురుగా దిష్టి తాగినట్టుంటది. ఇక లోపల సోపల లోపల వండుకోపో అమ్మ కింద బొంత వేస్తా అంటే, వద్దమ్మ నాకు శాతం అయితే లేదు మంచం మీద వండుకుంటేనే మంచిగా ఉంటుంది అంటే ఇక ఇక నా కొడుకుండేమన్నాడు, సరే కవితమ్మ నా బెడ్ ఉంది కదా బెడ్ మీద వండుకోపో నేను వద్ద కింద వండుకుంటామంటే ఇక సరే అన్న అని ఇక పోయి వండుకుంది. అట్లా కుళ్ళు లేస్తుంది దానికి. ఆ ఈ పోరి ప్రెగ్నెంట్ ఉందని మంచిగా చూసుకుంటుర్రు, నాకు పిల్లలు కాకపాయే, నాకు నాకు రాత బాగాలేకపాయే అని ఒకటే తిట్టుకుంటుంది, ఆమంతలాగానే గులుక్కుంటుంది. నేనైతే ఒక్క మాట అంటలేను చెల్లి, ఇక ఏమన్నా ఈ ఒక్క మాట అన్నా ఇక ఉన్న వాస్తవం చెప్తున్నా కానీ మరి నువ్వు ఇంతగానో బాధపడుతున్నావు కదరా, నేను నా బిడ్డకి చూపిస్తున్నా, మరి నీ తల్లిని నీకు చూపియమను. ఆ మొదటి కాన్పుకు కానేదాకా తల్లే పెట్టుకోవాలి, ఇక కన్నాక మేము పెట్టుకుంటాం కదా. ఆ ఇప్పుడు నా బిడ్డకి ఎట్లా చూపిస్తాను, నీ అమ్మని చూపి అంటే ఆ అట్లా ఎట్లా అవుతుంది, ప్రెగ్నెంట్ కడుపులో పిల్ల పడ్డది అంటే అప్పుడు చూపిస్తుంది మా అమ్మ, అప్పటిదాకా పిల్లలు అయితలేరని చూపియరాదు, నీకేమైతుంది చూపిస్తానుకో, పైసలు లేవా, ఆ నీ కొడుకు ఏమో కష్టం చేయడు ఆడదానికి ఇంట్లో పంతాడు అని ఎన్ని మాటలు అంటుంది నా కొడుకు, నా ఎన్ని మాటలు అంటుంది చెల్లె, చెప్పుకుంటే సిగ్గుపోతుంది. మొగన్ ఎవరన్నా ఆడదాని లెక్క పంతున్నాం అంటే ఎంత బాధ అనిపిస్తుంది, మొగనికి కోపం రాదా చెప్పు.
అవునాక్క నిజంగానే ఇక నీ కొడుకు ఇట్లా జర ఈ మధ్య తాగుబోతాడు అయిండు, జర దోస్తానం ఇట్లా ఎక్కువ అయింది. అప్పుడు బుద్ధిమంతులు లెక్క పనికి పోతుండే, డ్యూటీ పోయి పొద్దుగల పోయి పొద్దు కంగ వస్తుండే. ఇక సంవత్సరం సంది పోతలేనట్టుండి. ఇక ఇప్పుడు నీ కోడలు చేత ఇట్లా ఇన్ని పైసలు ఉంటే ఇప్పుడు అల్లిళ్ళు ఏమేమి కొనుక్కుంటారు, చీరలు నచ్చిన చీరలు నచ్చిన జాకెట్ బట్టలు నచ్చిన తిండ్లు తింటుర్రు. ఆ ఇక ఆమెకి ఇట్లా అనిపించదాక ఈ ఆడదాని లెక్క ఇంత వంత వానుడు తప్పు గాని ఇక నీ కొడుకు ఇట్లా కష్టం చేయాలి, ఇక ప్రతి దానికి నీకే చేతి తప్ప మంచిగా ఉండదని ఇక పోరు పోతున్నట్టు పనికి ఇక పోనీ తీయరాదు.
పోని చెల్లె పోని, నేనేం అంటలేను. ఆ ఇక వాళ్ళ కష్టము వాళ్ళ రెక్కల కష్టం, వాళ్ళు తింటుర్రు, వాళ్ళు సంపాదించుకోవాలి, వాళ్ళ బతుకు తెరు వాళ్ళు చూసుకోవాలని నేనేం అంటలేను. కానీ నా బిడ్డ మీద ఎందుకు కుళ్ళు పడాలి? ఆ నేను కాక చూపి నువ్వు కాక చూపిస్తున్నట్టున్నావు అంటే మరి మీ అమ్మని చూపించమను, నేను కాక నేను చూపిస్తున్నా. ఆ రెండో కాన్పు సంది నీకు చూపిస్తా, ఎందుకు చూపియా అంటే ఓ పిల్లలు అయితే చూపి, నువ్వు ఫస్ట్ పిల్లలు అయితే చూపి, లేకపోతే నీ కొడుకుని చూపించమను. నీ కొడుకు దగ్గర దమ్ము లేక నువ్వేమో మాట్లాడుతున్నావు అని ఏం మాటలు అంటే నీ మాటలు అన్న చెల్లె ఇక మీ బావకి చెప్పుకుంటే సిగ్గుపోతుంది, ఆయన తిడతాడు. ఏమైనా ఇక కోడలికే సపోర్ట్ ఇస్తాడు, గిన్ని మాటలు అంటుందయ్యా అని చెప్పుదాం అనిపిస్తుంది. కానీ మళ్ళీ పంచాలు కాదల్ల పాడయ్యా నేను ఎవ్వరు చెప్పుకోలేక నోరు మూసుకుంటున్నా, కక్కలేక మింగలేకుంటుంది నా పానము అని గట్లా ఊకుంటున్నా. నా బిడ్డ వచ్చి రెండు రోజులు నిమ్మలంగా ఉండిపోదామంటే ఇది మొ ముక్కంతా మార్చుకుంటుంది, ముఖం అంతా ఇట్ట పెట్టుకుంటుంది. ఏమనిపిస్తుంది నా బిడ్డకి ఇట్లా, అయ్యో నేను వస్తే మా వదినకు మంచిగా అనిపిస్తలేనట్టుంది, ఊక నన్ను వస్తే పాడయ్యి మా అత్తగారింటికన్నా పోతా అని నా బిడ్డకు అనిపిస్తుంది. ఆ అత్తగారిల్లు పాడుగాను ఇవాళ అత్త పనికే పోతుంది, మరి పుట్టతోనున్న మనిషి ఉంది, నేను ఇంటికాడ ఉంటా పిల్లని చూసుకుంటా, ఎప్పుడు ఎట్లా అయ్యేది తెలియదు, నొప్పులు వస్తే ఎట్లా దబ్బుకున్నా అని గింత నన్ను చింత ఉండాలి, అదేమో అక్కడ వస్తుంది. ఇక మా అల్లుడేమో ఇక పనికి పోవాలని తప్పదాయే, ఆయన పనికి పోతాడాయే. ఆడ చక్కగా లేకనే ఈడికొస్తే ఇదేమో ముఖం అంతా మార్చుకొని ఇట్లా పనికి పోతుంది. మరి అదే ఇదో చేసి పెడతాం, మన ఆడపిల్ల వచ్చింది రేపు రేపు నాకు చేయదా మా అత్త అనుకుని గింత నన్ను ఆలోచన ఉండాలి కదా. ఏం అనలేకుంటుంది చెల్లె నా బాధ.
అవునక్క ఇయ్యాల రేపు కోడళ్ళు గట్లనే వస్తుర్రు. ఇక పోని పోని తీయి, రేపు రేపు దానికే తెలిసి వస్తే తీయరాదు. ఆ కాదు మరి దవాఖాన చుట్టూ కప్పుడు పోయేది, దవాఖానకు పిల్లలు అయితే లేరు అని ఎవరో చెప్తే ఇక్కడ మంచిగా చూస్తారంటే తీసుకుపోతుంది కదా అక్క. మరి ఏమైంది ఇంకా అయితే లేరు? నిజంగా పోరికి ఏమైనా రోగం ఉందా ఏంది?
ఏం రోగం ఉందో ఏమో చెల్లె, దీని లోపలనే ఉంది ఇక కథ అంతా నా కొడుకు మీద తెస్తుంది. నీ కొడుకు తాగుడు బంద్ చేస్తే నాకు పిల్లలు అవుతారు అని అంటది. ఏమైనా అరే నువ్వు నోరు కట్టే తల్లి, డాక్టర్ చెప్పిండు కదా నోరు కట్టాలమ్మా, ఇవి ఇవి తినొద్దు అంటే అన్ని లాగా లాగా ఇంటి ముందరకు ఒవ్వడు వచ్చి నన్ను పోనీయదాయే, ఇది కొంటదాయే అది కొంటదాయే అన్ని కొంటది. మరి మొగనికి ఇక పైసలు పైసలు అని టార్చర్ పెడుతుంది. ఆడు ఈ టార్చర్ భరించలేక తాగుడు అలవాటు పెట్టుకుండు. ఆడికి ఇట్లా ఏం తప్పులేదు, ఈమె ఎట్ట చేస్తుందో ఆడ గట్లనే చేస్తుండు. ఏమైనా ఆయన బదులు లేప్పుడు స్టార్ట్ చేసింది. ఇవాళ అమ్మ అలా ఏమంటారు, నాకు నా బిడ్డ మీద ఇంత బంగారం ముక్క లేదు, ఆ పావులెత్తు బంగారం లేదు, నేను ఐదు తులాల బంగారం పెడితే ఏది ఏమైంది అని వాళ్ళ అమ్మ అలాగే అంటారు. ఈమెనేమో ఈమె దావఖానకు పెట్టిండు మా వాడు చాలా పెట్టిండు, ఎందుకు అనాలి కానీ ఇక సరే తీయి, ఇక రేపు మాపు మంచిగా అయినప్పుడు తెస్తారు తీ బిడ్డ గట్లా అనకంటే ఎందుకు అనను, నీ బిడ్డకి ఏమో అన్నిందాలు ఉంటాయి ఎట్లా నాకు ఉండే ఎట్లా అంటే, అయ్యో నా బిడ్డకు నా కష్టార్జితం పెట్టినాము, నా అల్లుడు మంచోడు అయ్యిండు, అమ్ముకోలేదు, మంచిగానే ఉండు, మంచిగానే బతుకుతుంది ఆ దేవుని దయ వల్ల, మరి నీ మొగనికి ఎక్కువంత దమ్ము లేదా నీకు, నీ మొగడు జీతానికి పోవాలి తెచ్చుకోవాలి అంటే మా నాకేం చెప్తున్నా నీ కొడుకు చెప్పు అని అంటుంది. ఏమనా లేదని మరి మొగడు పెళ్ళం ఒక దగ్గర ఉండి మాట్లాడుకొని మరి గిట్ల కాదు గిట్లా అట్లా అయితే ఎట్లా అవుతుంది సంసారము, పనికి అని పెళ్ళని మొగడు మాట్లాడుకోవాలి. ఆ ఇక పెళ్ళి మొగనికి తెలియకుండా పని చూసుకుందంట గాడు రమేష్ గాడు ఉంటాడు చూడు, అని పేరు ఏం పేరు శేఖరు రమేష్ అని. ఇక గాడు పనికి పెట్టిస్తే ఇక కంపెనీలో పోతుంది చెల్లె. ఆ లత ఉంటా చూడు, ఆ మొండి చేతులది, ఆ లతని ఎంబటి పెట్టుకొని ఇది అది ఫోన్లు మాట్లాడుకుంటా పొక్కలు చూసుకుంటా పోతా ఊర్రు. మరి ఏమి కెరగ పెడతారో ఏమో, మా వానికి కోపం వస్తుంది. ఇక చూస్తున్నామ్మా ఇక చూస్తున్నా ఏం ఎప్పుడు దొరుకుతుందో అది ఇయ్యరమై రుతుకుతా అంటే వద్దు తీ బిడ్డ, దాని ఎందుకు పోసుకుంటున్నావు పోనీ తీ బిడ్డ, అదేమైనా చెల్లె అంటేనే ఓరుస్తలేదు, ఎందుకు తీ బిడ్డ పోనీ పోయి రాని జీతము తెచ్చుకున్న తెచ్చుకున్న అంటే దాని ఖర్చులకే పెట్టుకొని ఏమన్నా కానీ బిడ్డ నువ్వు పని శాత శాతనైతే లేదని ఇంట్లో వంతు నువ్వు ఎవరు శాతనైన రోజులు చేస్తావు తీ బిడ్డ అంటే ఊకుండు చెల్లె, ఏమనాలి చెప్పు. అబ్బా ఈ పని పాడుగాను చేసి చేసి ఆస్ట్ వస్తుంది, నడుములన్నీ గుంజుతున్నాయి. సరిత ఏం చేస్తుందో ఏమో, దీని ఎంబటి ఒక నన్ను వస్తే పనికి ఏమైనా పని అంతా నా పని మీదకే పెడుతుంది, అదేమో అంతోని ముచ్చట పెడతానికే సరిపోతలేదు దానికి టైము. ఏం చేస్తుందో అది పని చేస్తుందా ఉత్తగానే ఊరాముందా? ఆగో ఏదో గుయ్య గుయ్య సప్పుడు వస్తుంది, ఇదేనా ఎవరితో మాట్లాడుతుంది ఇది, ఏది చూద్దాము. ఆగో పని చేయమంటే ఎవరితోనో ఫోన్ మాట్లాడుతుంది, ఇక దీని ఏమనాలి చెప్పు. ఓయమ్మాయి పాడు పాడుగాను నేను ఊకే నన్ను వచ్చి పాడైతే బందన్న అయితే ఈ పనికి ఏమైనా నా ఒక్కదాని పానం మీదకే పెడుతుంది పని. ఆంకన్నా సిగ్గు లేకుండా వచ్చిన పనికి ఎందుకు తీసుకురావాలి మరి దాన్ని, పని శాతగాని దాన్ని. ఏమైనా ఇద్దరు రర్రి అమ్మని నన్ను ఇంట కట్టిండు, ఇక తీరేడికి రాగానే నాకు పని చెప్తలేడు, నాకు పని చెప్తుండు. ఏందమ్మాయి చక్కదనం పాడుగాను. జరుండు దాని పని ఏందో చూస్తా. సరిత
సరే మరి తర్వాత చేస్తా నేను. ఆ చెప్పు లత, ఏమైంది?
కాదు సరిత, సారు పని చేయరు దబదబా ఈ రూమ్లన్నీ తుడుసుర్రి అని అంటే నువ్వేమి ఫోన్ మాట్లాడుకుంటే అట్లా నేను నిలబడ్డావు. నా చూడు నాలుగు రూమ్లు అయిపోయినాయి అప్పుడే, నీది ఒక రూమ్ అన్న అయిపోయిందా? ఏ కాలమై నువ్వు ఆ నేను నిలబడ్డావు అప్పటి సంది ఏ తుడుచుకొస్తున్నావేమో దగ్గర వాడ రావచ్చు అని నేను అనుకుంటున్నా, నువ్వేమో ఎవరితో మాట్లాడుతున్నావు సరిత. పని చేయ శాత కాకుంటే సార్కి చెప్పు మరి నేను రాను అని. నేనైతే రాను తల్లి, మొత్తం పనంతా నా పని మీదకే పెడుతున్నావు, నీ శాతన కాకుంటే ఇంట్లో ఉండొచ్చుగా, మరి ఎందుకు వచ్చినావు ఆ మాత్రం దానికి?
అయ్యో చేసుకుంటా తీలత, జర పనుండి ఫోన్ మాట్లాడుతున్నా, ఎందుకు గట్ల సీరియస్ అవుతున్నావు? నా శాతన అయితే లేదు, నేను చేయను నీతో చెప్పిందా? నా పని ఏందో నేను మెల్లగా చేసుకుంటా తీయరాదు, నువ్వు ఈ పని ఏందో నువ్వు చేసుకొని కూర్చో. నా గురించి నీకెందుకు గట్ల మాట్లాడుతున్నావు? ఒక్కసారి చేయనందుకు ఎప్పుడు పని చేయనట్టే మాట్లాడుతున్నావు ఏంది లత నన్ను?
మరి ఎప్పుడు చేస్తున్నావు సరిత? నాకు కోపం వస్తుంది నిజంగా. ఏమైనా షో కాడ ఫోన్ పెట్టుకునే మాట్లాడుతున్నావు. ఇక అందరి ముందు సార్ ముందు ఇట్లా చెప్తే మంచిగా ఉండదని నేను నీతోనే అంటున్నా డైరెక్ట్ గాని. నువ్వు సరే మాట్లాడితే మాట్లాడుకో, అది నీ ఇష్టము, నువ్వేం చేసుకున్నా నీ ఇష్టం, నేనేం అంటలేను. కానీ దెబ్బ దెబ్బ పని చేసుకో. ఇప్పుడు సార్ ఏమంటాడు, వచ్చి ఇద్దరిని తిడతాడు, నేను ఒక్కదాన్ని తిట్టాడు కదా, ఏందమ్మా దెబ్బ దెబ్బ ఊడ్చమంటే అట్లా నేను నిలబడ్డారు అని సారేమో తిడతాడు. ఆ రమేష్ అన్ననేమో ఏమైనా నీ తిక్కే మాట్లాడతాడు, ఇక మెల్లగా చేసుకుంటా ఈమె పని ఏందో ఈమె ఇష్టం నీకెందుకని నన్ను తిడుతున్నా రమేష్ అన్న. సారేమో ఇద్దరిని కలిపి తిడతాడు. ఏందిలా సరిత మరి నీకోసం నేను మాట పడాలనా చెప్పు?
ఏ సారన్నా నిన్ను తిడితే నేను చెప్తా తీలత, నువ్వు ఎందుకు ఫీల్ అవుతున్నావు గంటగానము? సారు నాదే తప్పు, ఆమె అంత పని చేసుకొని కూర్చుందని చెప్తా తీయరాదు, గింతదానికి గంతదానికి ఫీల్ అయ్యి గట్ల మాట్లాడతావు లత, మొత్తం ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నట్టే మాట్లాడుతున్నావు. నేను చేస్తాను చెప్తున్నా కదా, ఏదో చిన్న పని ఉండి ఫోన్ మాట్లాడుతున్నా, ఎప్పుడు షౌకానే పెట్టుకుంటా నేను ఫోను, ఎన్నడమ్మా నువ్వు చూసింది? ఏ పంచాలు పెట్టుకుంటే మంచిగా ఉండదు కానీ సరే నీ పని ఏందో నువ్వు చూసుకో, నా పని ఏందో నేను చూసుకుంటా.
అగ చూడు యాదిల్నే ఉండు, అన్న వచ్చిండు చూడు, ఏం చెప్పుకుంటావో చెప్పుకో, నన్ను అయితే ఇన్వాల్వ్ చేయకూరి తల్లి, ఇక మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోరి. సార్ కనుక నన్ను తిట్టిందనుకో మంచిగా ఉండదు.
ఏమైందమ్మా గట్ల పంచాయతీ పెట్టుకుంటారు సరిత, ఏమైంది?
ఆ ఏం లేదు రమేష్, ఇక సార్ ఏం చెప్పిండు, నాలుగు నాలుగు రూమ్లు ఎనిమిది రూమ్లు తుడుచుకురమ్మా ఇద్దరు కలిసి అని చెప్పిండు. ఇక సరే అని తుడుచుకొస్తామని నేను స్టిక్ పట్టుకున్నా, ఆమె స్టిక్ పట్టుకుంది, ఈ నాలుగు రూమ్లు అయిపోగొట్టుకుంది. మరి నేను జరపా నుండి ఫోన్ మాట్లాడుతున్నా, గాదానికి నువ్వు ఎప్పుడు ఫోనే మాట్లాడతావు సరిత, పని శాత కాకుంటే ఇంటికాడనే ఉండేది ఉండే, రాకపోతే మంచిగా ఉంటుండే. ఆ సారు ఇప్పుడు నువ్వు చేయకుంటే నన్ను ఇట్లా తిడతాడు, ఇద్దరిని కలిపి తిడతాడు అని అంటుంది. గాదానికి ఇంత లొల్లి పంచాలు పెట్టుకుంటుంది రమేష్.
అవునా లత? కాదమ్మా, ఇద్దరు కలిసి చేసుకోవాలి. సరే ఇక నాలుగు రూమ్లు నాలుగు రూమ్లను పంచుకురు కదా, ఆమె ఇష్టం వచ్చినప్పుడు ఆమె దూడ్చుకుంటదేమో తీయరాదు. నువ్వు దబ దబ దూడ్చుకొని కూర్చో, ఎవరు వద్దంటారు? ఎవ్వరి పని వాళ్ళకే అమ్మా. గాదానికి ఎందుకు పంచాయతీ పెట్టుకుంటారు? ఇప్పుడు ఆమెకి ఏదో పర్సనల్ గా ఫోన్ మాట్లాడేది ఉందేమో మాట్లాడుకుంటుంది, అవన్నీ నీకెందుకు? ఆమె ఇష్టం వచ్చినట్టు చేస్తుంది, ఇష్టం వచ్చినట్టు ఉంటది. నీ పని ఏందో నువ్వు చూసుకొని చేసుకొని పొర్రి. ఏందమ్మా ఈ లొల్లి పంచాలు? సార్ చూసిండు అనుకో గలీజ్ ఉంటది.
నాకు తెలుసు అన్నా, నువ్వు ఏమైనా ఎప్పుడైనా ఆమెదికే సపోర్ట్ ఇచ్చే మాట్లాడతావు, ఆమెదికే మాట్లాడతావు, ఎప్పుడైనా నన్ను షీప్గా తీసి పడేస్తావు. ఇగో పని చేయని దానికి ఆ మాత్రం దానికి ఎందుకు రావాలి, నేనే రాంతి అన్న రేపటి నుంచి పనికి. ఇప్పుడు వాళ్ళ అత్త దగ్గర మాటలు పడాలి, వాళ్ళ ఆయన దగ్గర మాటలు పడాలి. అవి చూడు లత వచ్చే తీసుకుపోతుంది పనికి, నా కోడలు రానంతే అని వాళ్ళ అత్త మస్తు పంచాయతీ పెట్టుకుంటుంది. రోజు వాళ్ళ ఇంటికి పోయి నేను కలిసి వస్తుంటే ఇదే నేర్పుతున్నట్టుందని వాళ్ళ అత్త అనుకుంటుంది. వాళ్ళ మొగడు ఏమంటుండు,
ఆ పెళ్ళాన్ని పనికి తీసుకుపోయి మారుస్తట్టే ఊర్రు ఎక్కడ కొడుతుంది లొల్లి పంచాయతీలు అని అలా మొగడు గులుగుతుండు. ఆ అందరు నా మీదనే ఉంది కక్ష. ఇగో ఈడికొస్తానేమో గిట్లుంది సంగతి. ఏమొద్దు నాయన, నేను రానన్న ఇక రేపటి సంది మీరు మీరేమన్నా చూసుకొని ఏమన్నా చేసుకొని, నేను ఎందుకు చెప్పు ఉత్తగా బదలాం కావుడు.
అగో చూసినవా రమేష్ ఎంతగానో ముందో ఈమె మనసులా? కాదు, ఇప్పుడు మా అత్త మా అత్త గురించి తెలిసేనా, మా ఆయన గురించి తెలిసేనా? అందరినీ గట్లనే తిడతారు, అందరినీ గట్లనే అంటారని ఇష్టపెట్టుకోవాలి. కానీ ఈమె మనసులో ఏదో ఉంది, ఆ అందుకే ఇట్లా మాట్లాడుతుంది రమేష్. సరే తీ, రామరానందుకు మనం ఏం చేస్తాం చెప్పు, నేనైతే వస్తా కదా. ఇక వాళ్ళు ఏమన్నా సరే మా అత్త మా మామ మా నా మొగడు ఎవ్వరేమన్నా సరే నేనైతే పనికి రావడం ఆపను రమేష్ నిజంగా. ఎందుకంటే నాకు మస్తు బాధ ఉంది తెలుసా మా ఇంట్లో. ఆ చేతిలో ఒక్క రూపాయి లేకుండా నా మొగడు ఇంట్లోనే వంట నేను ఇంట్లోనే వంటే ఎట్లకైనా ఉంటుంది చెప్పు. ఇగో నువ్వు పని చూపిస్తావని మేము వస్తున్నాయే. ఆ ఎంతో అంత చేతుల ఖర్చులకు దాని దీనికి వెళ్తుందని నాకు అల్ప పని ఉంది, నువ్వు ఎక్కువ పని ఇట్లా చెప్తలేవు, నేనైతే వస్తాయ్యా.
సరే అమ్మా, ఇక మీ ఇష్టము. సార్ అడుగుతా అయితే నేను ఇట్లా లొల్లి పంచల్లో పెట్టుకుంటారు సార్, మరి వాళ్ళిద్దరే ఆ ఆమె మీది ఈమె ఈమె మీది ఆమె చెప్పుకుంటారు అని చెప్తా. ఇక లేకపోతే మీరే చెప్పుకోరాదురమ్మా లత, పోత పోత సార్కి చెప్పిపోరాదు నేను రేపటి నుంచి రానని.
ఏమొద్దు ఏమొద్దు, ఇంకా సార్కి ఎందుకు చెప్పేది, నీకు చెప్పింది కదా. ఇప్పుడు సార్కి చెప్తే సార్ ఇట్లా అంటాడు, అయ్యో అట్లెట్లా రమేష్ నువ్వు సరితకు ఎక్కువ పని చెప్తలేవంట, లతకే చెప్తున్నావంట, అందుకే నీ కొరకే ఆమె పని పని చేస్తున్నాను మళ్ళీ నిన్ను తిడతాడు. ఎందుకు వచ్చిన బాధ, చప్పుదాకా తామతలు ఆమె రాకుంటుంది, బంద్ అయితే అయిపోతుంది కదా.
సరే మరి నేను పోతున్నా రమేష్ అన్న, ఇక ఇన్ని రోజులు చేసిన కూలి ఎప్పుడు ఇస్తావో ఇక నాకు సంబంధం లేదు. ఈ ఇప్పుడు నెల జీతం పడుతుంది కదా, అప్పటి వరకు నా జీతం అంత ఇవ్వాలన్నా. ఎన్ని రోజులు చేసిన కష్టం పైసలు అన్ని రోజులు ఇస్తేనే మంచిది, లేకుంటే సార్ దగ్గరకు వచ్చి పంచాయతీ పెడితే చెప్తున్నా.
నువ్వు చేసిన కష్టం పైసలు నీకు ఇస్తామ్మా అయ్యా అని అంటున్నానా? సరే పో.
ఏదో నమ్మకం పెట్టుకొని వస్తే ఏదో అయిపోయి అయినా ఈ ఒక్క పనే ఉందా, ఇంకే వేరే పని లేవు లేవా, చూసుకుంటా బయటకు పోయి. ఓ అమ్మో ఈ పని చేసి నా వల్ల కాదు నాయనో.
చెప్పు సరిత, ఏమైనా భయం అవుతుందా?
నాకేం భయం అవుతుంది కానీ ఇప్పుడు మా ఆయన మా అత్త అంటారు, ఆ ఇప్పుడు పనికి పోతలేదు, నువ్వు ఒక్కదాన్ని ఎందుకు పోతున్నావు, నువ్వు ఇట్లా బంద్ చేస్తే మాయే, ఒక్కదాని కూడా అవసరమా, అంతగానం ఏం నచ్చింది నీకు అని నన్ను తిడతారు. ఇక అదే అనిపిస్తుంది కానీ ఎవరికేం భయపడేది లేదు. ఆ ఇక నాదేదో నేను చూసుకుంటా. ఇప్పటిదాకానే వస్తప్పుడే అన్నా, మీరెవ్వరు అనాల్సిన అవసరం లేదు, మీరెవ్వరు చెప్పినా నేను వినను, నా సఖితిని నేను చేసుకుంటా. ఆ నువ్వు కష్టానికి పోతే నేను ఒక్క క్షణం ఇట్లా బయటికి పోకుండా ఇంట్లోనే ఉంటా, నీకు చేసి పెట్టుకుంటూనే ఉంటా. నువ్వు ఇంట్లో వంటున్నావు కాబట్టి నేను పనికి పోతున్నాను. నా మొగనికి బరాబర్ చెప్పిన మా అత్త మామ గిట్ల జవాబు ఇచ్చి వచ్చిన. ఇక ఆయన ఓడు ఆ కథ కాదు కానీ ఇక చెప్పిగా సార్ గిట్ల లేరా, ఎవ్వరు కనిపిస్తలేరు.
సారు ఏదో పని మీద బయటికి పోయిండు, ఒక గంట సేపట్లో వస్తున్నాడు సరిత. ఇప్పుడు ఎవ్వరు లేరు కంపెనీలా. మరేమన్నా తింటావా, తెప్పియనా?
ఏమొద్దు తీయి, బీరకాయ పప్పు చేసుకొని వచ్చిన, నువ్వు గిట్ల నా బాక్స్ తినరాదు, కూర జర ఎక్కువనే వేసుకొచ్చిన. ఆగో నా ఫోన్ వస్తుంది, జరుండు జరుండు ఎవరో చేస్తుర్రు. అమ్మ నా మొగడే ఉన్నట్టుండు, ఆగాగు. హలో, ఆ ఏమైంది?
ఏడున్నవే?
ఏడుంటా పనికని వచ్చిన కదా, పనికాడున్నా. ఎందుకు ఏమైంది అట్లా కొత్తగా అడుగుతున్నావు?
మరి నీ ఎంబటి వచ్చిన లతకేమో పని లేదు కానీ నీకు ఒక్కదానికే ఉన్నా అదే లతనేమో ఇంటికి పోతుంది. ఏమైంది చెల్లె పని లేదా అంటే ఏం లేదన్నా ఏం లేదన్నా అనుకుంటా పోతుంది చెప్పా చేయకుండా. ఆ మరి నువ్వేడున్నావు? ఆమెతో పాటే పోతావు కదా, మరి ఆమెతోటి వస్తే కాదా? ఒకదానివి ఏం చేస్తున్నావు నువ్వాడా?
అయ్యో ఆమెకు ఏదో పని ఉందంట, అయినా రేపటి నుంచి ఆమె పనికి రాదంట, ఆమెకి పని నచ్చలేదంట. నాకైతే అల్కగా సుల్కగా బాగానే ఉంది, నేను ఇంట్లోనే ఉంటా, ఇదే పని చేసుకుంటా. ఆమెనంటే బయటికి పోయి వేరే పని చూసుకుంటాదంట. అయినా ఆమె ఎట్లా చేస్తే అట్లనే చేయాలా? ఆమెకు నచ్చలేదు, నాకు నచ్చింది, ఆమె ఇష్టం అది, ఇది నా ఇష్టము. అయినా నీకేమైతుంది చెప్పు, నువ్వు పనికి పోయినప్పుడు గిసొంటి క్వశ్చన్లు నన్ను అడుగు చెప్తా. ఆ నువ్వు ఇంట్లోనే వండి ఇవన్నీ అడిగితే దాదాగిరి లెక్క నేనైతే నీకు సమాధానం ఇయ్యలేను నాయన, ఇక ఫోన్ పెట్టేయి.
సరే సరే బిడ్డ మంచిది, నీకు మాటలు ఏమో ఎక్కువ వస్తున్నాయి. ఇంటికాడ మా చెల్లి వచ్చింది, మా చెల్లె కాదో ఏదో చేసి పెడతాను చింత లేకుండా మరి దొరికింది ఛాన్స్ అన్నట్టు ఆ లత వచ్చినప్పుడు నువ్వు ఇట్లా రావచ్చు కదనే, ఇంటికాడ ఏదో అదో పని ఉంటది. ఆ ఇక ఆన్నే ఉంటున్నావు. సరే సరే ఇక నువ్వు ఏదో చేస్తున్నావు కథలు, ఇక నాకు తెలిసినప్పుడు ఉంటుంది చూడు. సరే మరి పెట్టే ఇక. ఏమైంది సరిత, ఏమంటుండు?
గదే లత ఇప్పుడు పోయింది కదా, పోత పోత ఆయన కంట్లో పడ్డట్టుంది. గదే లత వస్తుంది నువ్వెందుకు వస్తలేవు అని అంటే ఆమెకు పని నచ్చలేదు, ఆమె పోతుంది. నాకు నచ్చింది, నాకు పని ఏమి ఎక్కువ లేదు, మామూలుగానే ఉంది, నేను ఉంటున్నా అని చెప్పిన. ఆ ఆమెకి ఎట్లా నచ్చదు, నీకెట్లా నచ్చుతుంది, నువ్వేమో కథలు పడుతున్నట్టు అని అంటుండు. అమ్మో ఆడు మామూలుడు కాదు, ఏమనుకుంటున్నావు తెలుసా, ఇప్పుడు మా ఆడవిల్లు వచ్చి ఇంట్లో ఉంది, ఆ ఇక కడుపుతోనుంది కదా, రేపు మాపు వండట్టుంది, మరి ఆమెకి చేత ఎవరు చేస్తారు, నువ్వు లతేమటే వస్తే కాదా అని తిడుతుండు. ఏ పాటి డౌట్ వస్తున్నట్టు నేను ఫోన్ మాట్లాడుతున్నా కదా నీతోని, ఇక అదే ఆడు సాటుగా సాటుగా నిలబడి ఉంటున్నట్టుండు. ఆ ఇక పనేమో శాత కాదా గీసంటి అవి చాలా ముందు ఉంటాడు, ఏమనుకుంటున్నావు? సో ఎట్లుంది లేదు మన వీడియో? వీడియో మనల్ని అందరికీ నచ్చింది అనుకుంటున్నాము. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయండి. కంటిన్యూషన్ పార్ట్ రేపు వస్తాము, అది చాలా ఇంట్రెస్టింగ్ గా కొంచెం ఫన్నీగా కూడా ఉంటది. ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. లైక్ చేస్తే ఏమైతుందంటే మన ఛానల్ ఇంకా ముందుకు పోయి ఈజీగా గ్రో అయ్యే అవకాశం ఉంటది. ఇంకా మీరు చేయాల్సిన ఒకే ఒక చిన్న పని మా కోసం అదేనండి లైక్ కొట్టడం. సరే సరే బాయ్ మరి, రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తున్నాను స్వీట్ భాష. బాయ్ బాయ్, అందరికీ మళ్ళీ కలుద్దాం.